హాయ్ అండి, welcome to Rama Buddhavarapu. ఇదేంటంటే నిశ్చితార్థం అనమాట. మేమిద్దరం వాళ్ళిద్దరూ ఉండి మా ఆడపడుచులు ఇద్దరిని తీసుకెళ్ళాం వాళ్ళ ఇంటికి. ఆ రోజు నిశ్చితార్థం చేసుకుని వాళ్ళ ఇంట్లో భోజనాలు చేసి వచ్చాం అనమాట. మళ్ళీ పిల్ల పిల్లాడు వచ్చిన తర్వాత వాళ్ళు మా ఇంటికి వచ్చి భోజనాలు చేసుకున్నారు. అదనమాట, రెండు సార్లు జరిగిందనమాట వాళ్ళకి. ఓకేనా?
నేను వడ్లే
మొత్తం పూర్తిగా చూడండి, అర్థమవుతుంది.
వాళ్ళు తీ- పంపించేస్తున్నారు కదా.
కుమార్ ఏసీ ఆన్ చేసి
తలుపు వేయలేదు కదా, తలుపు రెడీ అయ్యలేదు కదా, వాళ్ళు వస్తారు అంతే.
ఎవరు రెడీ అయ్యలేదు, పత్రిక వేసాం.
మాస్టర్
కూర్చోమ్మా పాప, అలా కూర్చో. అయ్యా రండి.
వెళ్ళు నాని.
వస్తాం వస్తాం. మీటింగ్ పెట్టి ఆ పెడతా పోయాలి.
నేను వేస్తాను, ఇక్కడ ఉన్నానుగా,
మీరు మళ్ళీ వెళ్ళేస్తారు, ఉండండి. నేను నిలబడి ఉన్నాను, మీరు కూర్చుని ఉన్నారు, నేను నిలబడి.
నేను ఇక్కడే ఉన్నానుగా.
ఉందా బ్యాగ్ ఇది?
ఆ, మా ప్రాణేశ్వరుడు.
మిగతా పర్లేదు. అది చెప్పావా తలుపు పత్రిక వేసామని?
రాముడు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ మహాసరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం మమ ఆగ్నే వజ్జో వహమే స్వస్వ వయం ద్వయందానాస్తనువం భుజేమ మహ్యన్నమందాం ప్రతిజగదస్వయా చక్షేణ ప్రధనాజగేమ మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావందో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమరుగోపమస్తు మహ్యం వాతప్తపదాంగామే అస్మిన్ మయి దేవాద్రవిణమాయజంతాం మయ్యాశీరస్తు మయి దేవహూతిః దైవ్యాహోదారావణిహం తవోర్వేరిష్టాస్యామ తనువా సువీరాः మయ్యం యజంతు మమ యాని హవ్యాగోతిస్తత్యా మనసో మే
మీరు ఎడం పక్క కూర్చోవాలి. మీరు ఎడం చేతి అయిపోయింది.
నా పక్కనే ఉంది,
అస్తు ఏ నో
అలా మీద నుంచి పెట్టు,
నా పక్కనే ఉన్నావే,
మాణికాంగతమచ్చరాహం విశ్వే దేవాసో అధివోచతామే దైవే చడర్వేరుణశృణోత విశ్వే దేవాస ఇహ వీరయధ్వం మాహాస్మహి ప్రతిగామా తనోభిర్మా రదామద్విషతే సోమరాజన్ అగ్నిర్మన్యం ప్రతినుదన్ పురస్తాదదబ్ధో గోపా పరిపాహినస్త్వౌ ప్రత్యంజాయంతి నిజతః పునస్తే మైషాంజిత్తం ప్రబుధా వినేశతో ధాతా ధాతృణాం భువనస్యస్పతి దేవగోసవిదారమభిమాదిశాహం ఇమం యజ్ఞమశ్వినో వా బృహస్పతి దేవాః పాంతు యజమానం యద్ధాత్ ఉరువ్యజానో మహిజర్మయగోదస్మిర్హవే పురుహోత పురుక్షో సన ప్రజాయై హర్యతరుళయేంద్రమానో రీరుషో మా పరాదాః ఏన సపత్నా అపతే భవంత్వింద్రాగ్నిభ్య అవబాధామహేతాన్ వసవో రుద్రా ఆదిత్యా ఉపరిస్పృశంభో క్రంజేత్తారమధిరాజవక్రన్ అర్వాంచమింద్రమముదో హవామహే యోగో జిద్ధనజిజత్పదిత్యః ఇమన్నో యజ్ఞం విహవేజుజత్వాస్య గురువో హరివో మేధినంద్వా దేవేం వాచమజరయంత దేవాస్తాం విశ్వరూపాః అశవో వదంతి సా నో మంత్రే శమోద్యందుహానాధేనుర్వాగస్వాన్ ఉపదుష్టురైదో అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
కొంచెం డ్రోన్ మీద డ్రోన్ మీద మీద నుంచి అలా పెట్టు, కిందకి ఉంచు ఉంచు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం మధ్యే అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. పెద్దవారండి మీకంటే అయినా రండి.
పెద్దవారు, ఇద్దరు పెద్దవారండి, ఇద్దరు అందరికంటే పెద్దవాళ్ళు, పర్లేదు.
రండి.
మాయా
అయ్యా రండి. అయ్యా వేసేయండి నలుగురు మీద. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం మధ్యే అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
నువ్వు రాయి.
కొంచెం వెనక్కి వచ్చండి.
చిరంజీవి కృష్ణ చైతన్యకు ఇచ్చి వివాహం జరిపించుటకు పెద్దలు దైవజ్ఞులు నిశ్చయించినారు. ఇవి అనేక శుభలేఖార్థములు. మంగళం మహతు. ఓం అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
నాకైందా? నేను ఇస్తున్నాను చూడు.
మీవేమి బట్టలు
ఇదిగో
ఈ బట్టలు ఇక్కడ ఇక్కడ
బట్ట బట్టలు ముందుగా కుడివైపు
రిజిస్ట్రేషన్ అయిపోయింది.
అండి
అయిపోయిందా?
ఇగో రిజిస్ట్రేషన్ అయిపోయిందండి.
అయిపోయిందండి. శుభం శుభం.
వాళ్ళ పిల్లలిద్దరిది అది చూపిస్తాను.
మొత్తం ఆ బట్టలన్నీ తీయండి శర్మ గారు.
అదే ఇదేనండి, ఇలా పెడతాయా
ఇంకా అబ్బాయి బట్టలు కూడా లేవు.
ఆవిడకి కూడా ఉన్నాయి పిల్లవాడి బట్టలు, అమ్మగారి బట్టలు.
ఆవిడ కూడా ఇదిగో.
ఇదిగో నా బట్టలు ఇక్కడ ఉన్నాయి.
అవే
ఇగో రిజిస్ట్రేషన్ అండి.
అవునవునండి, అవును చూపించారు.
అయిపోయింది.
ఇప్పుడు మీరు చూపిస్తుంటే నేను ఆయన చదివిన తర్వాత వచ్చింది.
ఇవి వాళ్ళకి ఇచ్చేవి కదా,
ఆహా, మాకు వాళ్ళు పెట్టాను.
రిజిస్ట్రేషన్ అయింది, డేటు అన్నీ చూసుకున్నారు కదా. మనం చూద్దాం, తర్వాత చూద్దాం
మీకు వాళ్ళు పెట్టావా? ఇవి మీకు.
చూడండి,
చూద్దాం మనం ఇంకా పడలా ఉన్నా కదా.
ఓహో, అలా మీరు తెచ్చేసుకున్నారా?
నాకు పంపించండి, నాకు ఫార్వర్డ్ చేయండి,
మరి అదే కదా,
చేస్తాను.
ఫార్వర్డ్ చేస్తాను.
మీ బట్టలు మాకు ఇచ్చేయండి, మా బట్టలు మీకు ఇచ్చేస్తాం, మీరు పెట్టేయండి అంతే. ఇదిగో
అలాగే అలాగే అంతే.
అవునా? మీరు ఆ విషయం చెప్పాలి కదా, ఎప్పుడు చెప్పారు?
మరి అదే చెప్తున్నాను కదా, వాళ్ళంటే
మీరు పిల్లవాడి బట్టలు ఏమండి అంటే వాళ్ళ దగ్గర ఉన్నాయన్నారు.
ఎక్కడ ఆయన రిసిప్ట్ ఇచ్చారు కూడా,
అన్ని బట్టలు వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పలేక.
అదే ఇప్పుడు వాళ్ళ బట్టలు మాకు ఇచ్చేయండి, అయిపోతుంది.
గొడవలేదు ఇంకా. బావగారు నిన్న నేను వీళ్ళకి సలహా ఇచ్చాను, నేను వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్కి కనుక్కొని వచ్చాను. కనుక్కొని వచ్చి చెప్పాను, ఇలా ఇలా ఉంది ప్రొసీజర్, మీరు చేయండి.
నేను ఆల్రెడీ ముందే చెప్పాను వాళ్ళకి, నా లాగిన్ ఉంది, నేనే లాగిన్ అయిపోయింది
మీరు చెప్పింది నేను చెప్తాను.
ఇవి మీకు ఇచ్చే బట్టలు
లాగిన్
ఆ, ఈ
అంతేనా?
అంటే ఈ బ- ఇవి మాకు ఇచ్చే ఇది
అబ్బాయిది
ఇవి మీకు ఇచ్చేవి, ఇవి మీరు అబ్బాయి వాళ్ళకి పెట్టావా?
రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాళ్ళే వాళ్ళే అబ్బాయి
మీకు పెట్టేవి ఇవి.
మాకు పెట్టేవి వాళ్ళు అవి, మేము అబ్బాయికి పెట్టేవి
ఆహా,
వాళ్ళే అబ్బాయి రిజిస్టర్
ఇవి.
ఇది ఆ- ఆ ఇలా
అంటే రిజిస్టర్ అప్లై చేసుకున్నారు.
అది అదే అదే
తీసేయండి, అబ్బాయి చీర
ఆ
అదే నాకు డౌట్
అప్లై చేసుకుని రిసిప్ట్
ఆ చీర
వచ్చింది.
ఇచ్చాడు వాడు.
పాపది.
ఆ రోజుని సంతకాలు పెట్టారు
అంతే అంతే.
అంతే, కరెక్ట్.
ఈ శుభలేఖ ఒకటే మార్చండి,
అంతే కదా. భూమి భూమి ముందర ముందర చెప్తారు కదా.
అదే
అది ఒకటే మార్చండి అక్కడ
సబ్ రిజిస్టర్ ఆఫీస్ విశాఖపట్నం ఆర్టీ
అంతే.
చీర మార్చాలి, చీర పెట్టాలి,
చీర పెట్టేసి ఇదే కదా దాన్ని.
దాన్ని
ఇది అమ్మాయి కదా.
పాప చీర
special marriage registration, special marriage అన్నారు ఏంటో.
అవును, చీర ఇక్కడ నుంచి ఉండవు. ఇవి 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 పెట్టాలి మనం.
ఆ గాజులు మార్చేయండి.
మీకు ఇవ్వవు కదా, మీవి కదా
గాజులు మార్చ. ఆ.
నీ చేతి పెట్టాలి కదా.
అవి. మళ్ళీ తెచ్చుకుంటుంది, అవి మనవి. తర్వాత వాళ్ళవి.
ఇవి ఇవి వాళ్ళకి పెట్టేవటండి, ఇవేమో మనకి ఇచ్చేవట.
ఏమైనా
అటుకోండి.
పసుపు కుంకుమ ప్యాకెట్.
ఓం దేవేం
ఇదిగో బావ,
ఒక్క నిమిషం కన్ఫ్యూజ్ అవుతుందా, ఉండండి.
వాచమజమేం తిప్పండి తాంబూలం. దేవేం వాచమజమేంద్ర దేవాస్తాం విశ్వరూప పశవో పతంతి సామ మంత్రేశమోచ దహన దేహర్వాగస్మానుపదిష్టదైదాయం ముహూర్తః ధ్రువముహూర్తస్తు ధ్రువం దే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రంధారయతాం ధ్రువం.
నీ చీర పెట్టండి, నీ పెట్టాలి చీర.
అయ్యా రండి. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాది బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః నిశ్చితార్థ ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఇచ్చేయండి. యా ఫలనీర్యా అబల అపుష్పాయాత్య పుష్పనే. ఇవి మీరు వాళ్ళకి అందించండి.
అది చెప్తాను, ఇది క్లారిటీ రాలేదు, తోచదు.
ఏంటంటారు అన్నయ్య గారు?
సరేలేండి, అమ్మగారు వివరిస్తారు మీకు. యా ఫలనీర్యా బల అపుష్పాయాత్య పుష్పనే బృహస్పతి ప్రసూదాస్థానముంజన్వగమదః ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే తత్కాంతిం ప్రయచ్చ మే ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. మీరు వాళ్ళకి ఇచ్చే పళ్ళు అవన్నీ వాళ్ళ చేతిలో పెట్టండి ఒక్కొక్కటి. యా ఫలనీర్యా బల పుష్పాయాత్య పుష్పనే
ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఇచ్చుకుంటారు,
ఆ, పట్టుకోవాలి నువ్వు కూడా.
ఇచ్చేయండి ఒక్కొక్కటి. ఇచ్చేయండి ఒక్కొక్కటి.
పర్వాలేదు.
యా ఫలనీర్యా బల పుష్పాయాత్య పుష్పనే బృహస్పతి ప్రసూదాస్థానం జంతవగమదః ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం.
అర్థమైందా?
ఆ మొబైల్ కాదులేండి,
మొబైల్ మొబైల్ కూడా వాళ్ళదేనండి, ఇచ్చేయాలి వాళ్ళదే.
వాళ్ళేనా? వాళ్ళు వాళ్ళకి ఇస్తారేమిటి? యా ఫలనీర్యా బల పుష్పాయాత్య పుష్పనే బృహస్పతి ప్రసూదాస్థానం జంతవగదః. అమ్మ మనం ఇచ్చేవి ఇచ్చేయండి, ఇవే కదా ముందు ముందు ఇవి ఇచ్చేయండి. యా ఫలనీర్యా బల పుష్పాయాత్య పుష్పనే బృహస్పతి ప్రసూదాస్థానం జంతవగమదః ఫలం మనోరథ ఫలం.
ఇవి కూడా తాంబూలాలు వాళ్ళకి
వాళ్ళకి ఇచ్చేవి మీరు వదిలేయండి,
ఇంకా
అంటే వాళ్ళకి
నువ్వులే
నేను నేను
అందిద్దాం.
వాళ్ళు పట్టుకుని కొత్తగా
ఇస్తానులేండి, నేను ఉన్నాను కదా. యా ఫలనీర్యా బల పుష్పాయాత్య పుష్పనే బృహస్పతి ప్రసూద స్థానం జంతభగవతః ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే తత్కాంతిం ప్రయచ్చ మే ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. అయ్యా ఎడం వైపు కొండవైపు పట్టుకోండి, ఎడమ వైపు మీరు కూడా.
ఓం యో వైదాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురే.
ఇక్కడ మీకు పిల్లలు కనపడరు, వాళ్ళిద్దరూ మేమిద్దరమే కనపడతాము. ఎందుకంటే పిల్లలకు సెలవులు లేక రాలేదు, ఇద్దరు జాబ్ జాబులు కాబట్టి. తర్వాత వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాత వీడియో కూడా మీకు పెడతాను. చిన్నగా వాళ్ళు సింపుల్గా పంతులు గారు లేకుండా ఉంగరాలు తొడిగేసుకున్నారనమాట, అంతేను. ఇప్పుడు పంతులు గారు ఉండి అన్నీ చేశారు కాబట్టి తర్వాత సింపుల్గా ఇంట్లో ఉంగరాలు అవి తొడిగేసుకున్నారు, అయిపోతుంది. ఈ ఇది ఇది దీని తర్వాత అది పెడతానన్నమాట, చూడండి. ఓకేనా? Like, share, comment, subscribe. Thank you for watching.